మా ఆయన తేవడం మానరు, నేనైతే తినడం మానను. ఏదో ఒక కొత్త ప్లేస్కి వెళ్ళటం, ఇంకా అక్కడ ఫేమస్ చాక్లెట్స్ నా కోసం తీసుకురావడం, ఇది బాగా అలవాటు అయిపోయింది మా వారికి. యాక్చువల్గా స్వీట్స్ చూడంగానే తినాలనిపిస్తాయి, కానీ నాకు ఎందుకో చాక్లెట్స్ మాత్రం ఎంత టేస్టీ ఉన్నా చూడగానే అయితే అంత టెంప్ట్ అవ్వను. మరి ఇవి ఎందుకు ట్రై చేస్తున్నారు అని అనుకుంటున్నారేమో, ఇవైతే ఫ్రాన్స్ చాక్లెట్స్ అంట. నేను చాలా సార్లు విన్నాను ఫ్రాన్స్ చాక్లెట్స్ చాలా చాలా టేస్టీ ఉంటాయి అని చెప్పి. ప్రస్తుతానికి ఆ ఎగ్జామినేషన్ ఇక్కడ జరుగుతుంది. అలా మా పిల్లలు నేను ఏది బాగుందా అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి ట్రై చేసి మొత్తం ప్యాకెట్ అంతా అవగొట్టేశాము. ఇందులో ఉన్న కొన్ని చాక్లెట్స్ అయితే రియల్ ఫ్రూట్స్ తో చేసినవంట, ఏమో మరి చాలా చాలా టేస్టీ ఉన్నాయి. ఇంకా కాసేపు ఆ చాక్లెట్లు వాళ్ళు పక్కన పెట్టేద్దామా? వాళ్ళ నాన్న లేకపోవడమో ఏంటో తెలియదు కానీ హాలోవిన్ దయ వల్ల నా ప్రాణాలు అయితే తోడేస్తున్నారు మా వాళ్ళిద్దరూ. వాళ్ళ నాన్న ఉంటే కనుక ఇలాంటివన్నీ ఎంటర్టైన్ చేయరు. ఇంకా 2 రోజుల నుంచి ప్రాణాలు తోడేస్తుంటే ఇంకా ఇవాళ డిసైడ్ అయ్యి తీసుకువెళ్తున్నా షాప్కి అయితే. ఇద్దరికి 20 యూరోలు క్రాస్ చేసి కొన్నారంటే ఒప్పుకోనని చెప్పి ఇంట్లోనే వార్నింగ్ ఇచ్చాను.
పట్టుకోవచ్చు.
65 euros అట.
బాబోయ్! దాని పక్కన నుంచో.
హలో.
హలో హలో.
హలో.
ఆ ఒక్క బొమ్మ కాస్ట్ మనం వారం అంతా కూడా కాయగూరలు ఫ్రూట్స్ తెచ్చుకొని తినొచ్చు. షాపులన్నీ దెయ్యాల బొమ్మలతో కలకలలాడేస్తున్నాయి అసలు.
రియల్ అంటే అమ్మో.
హ్మ్.
అమ్మో, నోరు ఓపెన్ చేసి.
కనిపిస్తున్నావా? ఆ? ఎంత భయంకరంగా.
20 యూరోలు టార్గెట్ ఇస్తే మా వాళ్ళు 36 యూరోలు బిల్ చేశారు. ఇంకా దానికి తోడు నాకు ఎక్స్ట్రా ఖర్చు ఈ ఐస్ క్రీమ్లు ఒకటి. వాళ్ళ నాన్న ఈ వీడియో చూడాలి, నన్ను ఫుల్గా నాకు ర్యాంప్ ఉంటుంది అసలు. మా జర్మనీ దెయ్యాలు మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.